Kalyandurg assembly నియోజకవర్గంపై జెండా పాతేది ఎవరన్న విషయం తెలియాలి అంటే జూన్ 4 వరకు వేచి చూడాల్సిందే. తెలుగుదేశం పార్టీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా సురేంద్రబాబు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా తలారి రంగయ్య ప్రధాన పార్టీ అభ్యర్థులుగా పోటీ చేస్తున్నారు. ఓటింగ్ సరళి పరిశీలిస్తే కళ్యాణదుర్గం నియోజకవర్గం మొత్తం 2,30,785 మంది ఓటర్లు ఉండగా 2,04,515 మంది ఓటింగ్లో పాల్గొన్నారు. ఎప్పుడు లేనంతగా భారీ రికార్డు స్థాయిలో 88.62 ఓటింగ్ శాతం నమోదైంది. ఎప్పుడూ లేనంత భారీ రికార్డు స్థాయిలో 88.62% ఓటింగ్ నమోదైంది. ఇప్పటికే గెలుపుపై ధీమాకు వచ్చిన నాయకులు ఖచ్చితంగా మేమే గెలుస్తాం అంటూ బెట్టింగ్ కూడా కళ్యాణదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా చాలానే జరుగుతున్నాయి. అటు అమిలినేని సురేంద్రబాబు, ఇటు తలారి రంగయ్య ఇద్దరు కూడా గెలుపుపై ఎవరి ధీమాలో వారు ఉన్నారు. ఎప్పుడూ లేనంత ఓటింగ్ పర్సంటేజ్ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఈసారి జరగటం అది ఎవరికి అనుకూలంగా వచ్చిందో అని ఇప్పటికే ఇరు పార్టీల్లో చర్చ నడుస్తుండటం గమనార్హం. కళ్యాణదుర్గం నియోజకవర్గ ఓటర్లు ఈసారి ఎవరికి పట్టెం కట్టారు, ఎవరికి ఓటింగ్ చేశారు అన్న విషయం ఓటర్ల మధ్యలో ఏముందో తెలియాలి అంటే జూన్ 4వ తేదీ వరకు వేచి చూడాల్సిందే. ఆ రోజే ఎన్నికల ఫలితాలు వెలువడనున్నాయి.